మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, Madina Circle, High Court Gate number five దగ్గర ఉంది. హైదరాబాద్లో మదీనా సర్కిల్ దగ్గర ఉంది. మాది ఓన్లీ త్రీ బ్రాంచ్ ఉంది, త్రీ బ్రాంచ్ ఓన్లీ హోల్సేల్ ఉంది. మీరు ఏం కన్ఫ్యూజ్ కావద్దు. మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited, first second గలీలే left హ్యాండ్కు మన షాప్ కనిపిస్తుంది. Raj Laxmi Textile India Private Limited కనిపిస్తుంది. Only three branch, three branch only wholesale. Sarees, dress material, readymade top, leggings, kurtis, all varieties ఉంది. ఈ రోజు మనం మెయిన్ బ్రాంచ్లో ఉన్న మెయిన్ బ్రాంచ్ వీడియో చేస్తాను. టోటల్ వెరైటీస్ డిఫరెంట్గా ఏ టైప్లో ఉంది, ఉగాది సీజన్ కూడా ఉంది. అన్ని వెరైటీస్ వీడియోలు పెడతాను, మీరు కంటిన్యూ వీడియో చూడండి. ప్రతిరోజు మాది సారీస్ది వీడియో వస్తుంది ఉంది. రెడీమేడ్తో కూడా వస్తుంది, రెడీమేడ్ లాంగ్ వెరైటీస్ కూడా వస్తుంది, కుర్తీది కూడా వీడియో వస్తుంది, కంటిన్యూ వీడియో వస్తుంది. ఈరోజు మనం ఫస్ట్ ఫ్లోర్లో వీడియో చేస్తాం, టోటల్ వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా. ఈరోజు మనం ఫస్ట్ ఫ్లోర్లో వీడియో చేస్తాం, టోటల్ వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్గా. ఏ టైప్ సారీ చూసుకోవచ్చు, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ సారీస్ ఉంది. ఈ టైప్లో కలెక్షన్ అమ్మాలని ఓన్లీ ఆన్లైన్లో అమ్మాలా, ఆన్లైన్ కస్టమర్ ఫుల్ లైక్ చేస్తారు సారీస్కి. ఈ టైప్ సారీస్ లైక్ ఎక్కువ చేస్తారు. ఇది కూడా హైలైట్గా రన్నింగ్ ఉంది. సారీ సింపుల్గా కనిపిస్తుంది, మన సారీ సూపర్గా ఉంది, స్మూత్గా మెటీరియల్ ఉంది. సిటీ కలెక్షన్ వెరైటీస్ సూపర్ ఉంది. డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతుంది. ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది only eight twenty five rupees, ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు ఒక్కొక్క సారీస్కి రేట్ పడుతుంది. ఇది కూడా కంపల్సరీ ఎట్లా సెట్ అయి తీసుకోవాలో. Dark colour, light colour, dusty colour, all colour matching దొరుకుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. మొత్తం అట్లా లైట్ కలర్ ఉంది, డార్క్ కలర్ ఉంది, పైన కనిపిస్తుంది డార్క్ కలర్, లైట్ కలర్. ఇది చూడండి డిఫరెంట్గా ఉంది. Eight twenty five one piece rate. ఈ టైప్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డోలా సిల్క్ సారీస్ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ ఇట్లా ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ సారీస్కి పళ్ళు చూడాలా, పళ్ళు కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ చూడాలా, సారీస్ చూసుకోవచ్చు. సారీస్ హైలైట్ హైలైట్ సారీస్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి ఇప్పుడు కలర్ మ్యాచింగ్ మోడల్ డిజైన్ చూడాలా, ఇది కూడా చూసుకోవచ్చు. ఇది కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది ఇది కూడా చూడండి మీరు ఒకసారి. ఒక్కో సారీస్ రేట్ పడుతుంది మనకి only three forty rupees one piece, only మూడు వందల నలభై రూపాయలు రేట్ పడుతుంది. ఇది కూడా కంపల్సరీ ఎట్లాంటి సెట్ why తీసుకోవాలో, విడిగా విడిగా అస్సలు రాదు. One piece rate only three forty, మూడు వందల నలభై రూపాయలు ఒక్క చీరలకి రేట్ పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ టైప్ శారీ చూడండి డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూసుకోవచ్చు, పళ్ళు డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. ఇది గ్యాప్ బార్డర్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. గ్యాప్ బార్డర్లో వెరైటీస్గా ఉంది. ఇది కూడా శారీస్ వాళ్ళు చూడాలి, శారీస్ కూడా చూసుకోవచ్చు. చాలా బెటర్ కలెక్షన్, సూపర్ వెరైటీస్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ మొత్తం అట్లా సెట్ అయి తీసుకోవాలి, విడిగా విడిగా అయితే కంపల్సరీగా రాదు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. ఈ టైప్లో వెరైటీస్ ఉంది, ఈ టైప్లో మోడల్ ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా బెస్ట్ కలెక్షన్. గ్యాప్ బార్డర్లో ఇచ్చినారు. గ్యాప్ బార్డర్ సబ్బూరి మోడల్ గ్యాప్ బార్డర్లో సబూరి మోడల్ ఇచ్చినారు. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉంది. స్మూత్ మెటీరియల్ ఉంది. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి only four ninety five rupees. One piece four ninety five rupees rate పడుతుంది. ఈ టైప్లో కంపల్సరీ మొత్తం సెట్ అయితే తీసుకోవాలి, విడిగా అయితే అస్సలు రాదు. Only four ninety five. ఏ టైప్ చూడండి, డోలా సిల్క్ సారీస్ ఉంది. డోలా సిల్క్ వెరైటీస్గా ఉంది. పళ్ళు, సారీస్, బార్డర్ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. ఏ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, విడిగి విడిగి రాదు. ఈ టైప్ బ్లౌజ్ చూడాలి, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, విడిగి విడిగా అస్సలు రాదు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా మీకు చూపిస్తున్నాను. చాలా బెటర్ కలెక్షన్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి మూడు వందల ముప్పై రూపాయలు. Only three thirty rupees one piece rate పడుతుంది. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా, విడిగి విడిగా అస్సలు రాదు. ఇది కంపల్సరీ సెట్ వస్తుంది, ఒకటొకటి అస్సలు రాదు. ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది. ఈ టైప్ సారీ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ సారీస్ ఉంది. All over golden border copper వెరైటీస్కి ఇచ్చినారు. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఆల్ ఓవర్ సారీ చూడాలా, all over saris model different వెరైటీస్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూపిస్తా. పళ్ళు కూడా చాలా హైలైట్ పళ్ళు ఇచ్చినారు. పళ్ళుకి కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ బాడీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది. క్లాత్ని బట్టి రేట్ పడుతుంది. ఈ టైప్లో బార్డర్ చూడండి, బార్డర్ డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. ఇది కూడా కంపల్సరీ అట్లాంటి సెట్ why తీసుకోవాలి, విడిగా అస్సలు రాదు. ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ ఎయిట్ థర్టీ ఫైవ్, ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు వన్ పీస్ రేట్. ఏ టైప్ చూడండి, super net Kota cloth different varieties ఉంది చూడండి. పెద్ద బార్డర్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూసుకొచ్చి ఒక్కో సారీస్కి మన రేట్ పడుతుంది ఓన్లీ ఐదు వందల నలభై ఐదు రూపాయలు, five forty five one piece rate పడుతుంది. ఈ టైప్లో ఒక్కో డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఫోర్ పీస్ కంపల్సరీ అట్లాంటి సెట్ వైట్గా తీసుకోవాలా, విడిగా విడిగా అస్సలు రాదు. ఇది చూడండి, శారీస్కి బార్డర్ పెద్ద బార్డర్ కనిపిస్తుంది. శారీస్కి అట్లా బార్డర్ అట్లా వస్తుంది చూడండి. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. కంపల్సరీ ఫోర్ పీస్ సెట్ తీసుకోవాలా, సింగిల్ ఏం రాదు. Five forty with G S T rate. ఏ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్, సూపర్ వెరైటీస్. పళ్ళు, శారీస్, బార్డర్ ఈ టైప్లో చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఇది కూడా అట్లాంటి వెరైటీస్ డిఫరెంట్ వెరైటీస్ ఇస్తున్నారు. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా. పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి, శారీ చూసుకోవచ్చు. లేటెస్ట్ వెరైటీస్గా ఉంది. Gap border saris all over ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఇది కూడా కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలా చూపిస్తున్నాను. వెరైటీస్ హైలైట్ వెరైటీస్ ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా, ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది చూడండి, ఈ టైప్లో కలర్ మ్యాచింగ్, పళ్ళుకు డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలి, విడిగా ఏం రాదు. ఒక్కో శారీస్కి రేట్ పడుతుంది మనకి only five twenty rupees, one piece ఐదు వందల ఇరవై రూపాయలు పడుతుంది. ఇది కూడా కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, విడిగా ఏం రాదు. ఏ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సూపర్ నెట్ సారీస్ ఇచ్చినారు. All over super net Kota type వెరైటీస్కి ఇచ్చినారు.
రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ ఉంది.
जो भी फ्लोर पर जाओ।
ఏ టైప్లో కలర్ మ్యాచింగ్ చూడండి, colour matching total different different colour matching ఉంది. ఇది కూడా మొత్తం సెట్ why తీసుకోవాలి, విడిగా ఏం రాదు. రీస్ పళ్ళు, రీస్ బ్లౌజ్. ఒక్కసారి రేట్ పడుతుంది ఏడు వందల అరవై రూపాయలు, ఓన్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్. ఏ టైప్ సారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ వెరైటీస్గా చూసుకోవచ్చు. ఏ టైప్లో పళ్ళు ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ కాంట్రాస్ట్ ఆపోజిట్ ఇచ్చినారు. దీనికి సారీ చూడాలా, సారీస్ కూడా చూసుకోవచ్చు, చాలా హైలైట్ సారీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ డిజైన్ మోడల్ చూడాలి, ఇది కూడా చూసుకోవచ్చు. బెటర్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. ఇదే సిటీ కలెక్షన్ ఫ్యాన్సీ వెరైటీస్గా ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడండి, టోటల్ కలర్ మ్యాచింగ్ లేటెస్ట్ వెరైటీస్గా ఉంది. ఒక్కో సారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ లెవెన్ ఎయిటీ ఫైవ్, పదకొండు వందల ఎనభై ఐదు రూపాయలు ఒక్కో శారీకి రేటు పడుతుంది. మన కంపల్సరీ ఇది ఫైవ్ పీస్ సెట్ తీసుకోవాలి, విడిగా ఏం రాదు. ఏ టైప్ శారీ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు చూడండి, పళ్ళు blouse saris all over different varieties ఇచ్చినారు. లైట్ వెయిట్ శారీస్, పట్టు శారీస్ ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్ శారీ చూసుకోవచ్చు, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్గా ఉంది. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి, కలర్ మ్యాచింగ్ చూసుకోవచ్చు. ఈ టైప్లో colour matching different different colour matching ఉంది. లైట్ వెయిట్ శారీస్ ఉంది. ఈ టైప్లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు, డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంది. ఒక్కో శారీస్కి రేట్ పడుతుంది మనకి ఓన్లీ సిక్స్ టెన్, ఆరు వందల పది రూపాయలు ఒక్క సీరియల్ రేటు. కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలి, విడిగా అయితే అస్సలు రాదు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీస్ మన దగ్గర చాలా వెరైటీస్గా వస్తుంది. మీరు కంటిన్యూ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. మా వీడియో ఈ ఛానల్ పైన డైలీగా వస్తుంది, రాజలక్ష్మి ఛానల్లో డైలీ వీడియో వస్తుంది. మీ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, మీకే కొంచెం జస్ట్ ఐడియా కూడా దొరుకుతుంది, ఏం కలెక్షన్ ఉంది, ఏం వెరైటీస్ ఉంది. మనం సిక్స్ ఫ్లోర్ ఉంది, సిక్స్ ఫ్లోర్ ఒక్కొక్క ఫ్లోర్ పై వీడియోస్ చేస్తూ ఉన్నాం. మీరు కంటిన్యూ వీడియో చూడండి. కొత్త కస్టమర్ ఉందా ఇది కూడా వీడియో చూసి స్క్రీన్ షాట్ ఫోటో తీసి పంపించుకోవచ్చు. ఇది మీకు ఆన్లైన్లో కూడా పంపిస్తాను. మీరు ఇక్కడ వచ్చినా ఇంకా బెటర్ ఉంది, మా షాప్లో వచ్చి తీసుకుపోయినా ఇంకా బెటర్ ఉంది. ఇది కూడా ఆరు ఫ్లోర్ ఉంది, ఒక్కొక్క ఫ్లోర్ పై చూసి తీసుకువెళ్ళి తీసుకోవచ్చు. అందరు కస్టమర్కి నమస్కారం, thank you.